అసంపూర్తి రోడ్డు తమకు వద్దు అంటూ నాచారం డివిజన్ కార్తికేయ నగర్ వాసులు నిరసన వ్యక్తం చేశారు. కార్తికేయ నగర్ కాలనీలో రోడ్ నెంబర్ 9, 10లలో సీసీ రోడ్డు పనులు చేపట్టారు. అయితే తమ వీధిలో సగం రోడ్డు మాత్రమే వేస్తామని రోడ్డు తవ్వడంతో అసంపూర్తి రోడ్డు తమకు వద్దు అని కాలనీ వాసులు రోడ్డు పనులను ఆపివేశారు. రోడ్డు మంచిగా ఉన్న వీధిలో సీసీ రోడ్లు వేశారని, వర్షాకాలంలో నీరు నిలిచిపోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న తమ వీధిలో సగం రోడ్డు వేయడంపై కాలనీవాసులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తమ వీధిలో పూర్తి రోడ్డు మంజూరు చేసినా సగం రోడ్డు వేస్తామనడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు కాలనీవాసులు. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి పూర్తి రోడ్డు వేసి తమ సమస్యకు పరిష్కారం చూపాలని కాలనీవాసులు విజ్ఞప్తి చేస్తున్నారు.
వాళ్ళంతా గొడవ చేస్తున్నారు. వేస్తే మొత్తం ఒక స్ట్రీట్ మొత్తం వేయాలి.
సార్, మేము గత 20 సంవత్సరాలకి వెళ్ళి అపార్ట్మెంట్లలో నీళ్లు వచ్చేసి ప్రతి సీజన్లో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు సార్. దయచేసి ప్రాబ్లమ్ను సాల్వ్ చేసేటట్టు చేయండి. రోడ్డు ఎవరికో ఒకరు ఉపయోగపడేటట్టు, ఎవరికో ఒకటి లాభదాయకంగా పని చేయకండి. ఏదైతే పబ్లిక్ ప్రాపర్టీ తోటి వర్క్ చేస్తున్నారో ఆ వర్క్ను అందరికీ ఉపయోగపడేటట్టు, అందరికి అనుకూలంగా ఉండేటట్టు వేస్తే బాగుంటుంది.
ఇంకోటి
నెంబర్ 213 అని ఉంది. హౌస్ నెంబర్ 213 నుంచి 234. హౌస్ నెంబర్ 213 చూడండి, అది ఒకసారి జూమ్ చేయండి, 213. సో ఇక్కడ నుంచి 234 వరకు ఆల్రెడీ శాంక్షన్ అయింది 40 ల్యాక్స్. బట్ అక్కడ వేయట్లేదు. మళ్ళీ ఫ్రెష్గా టెండర్ వేసుకోమంటున్నారు, ఫ్రెష్గా మళ్ళీ అప్రూవల్ తెచ్చుకోమంటున్నారు.
10 కార్తికేయ నగర్లో రోడ్ వేస్తే మొత్తం వేయండి, లేదా స్టాప్ చేయండి. కాకపోతే సగం వేసి అట్లా వదిలేస్తే మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. రెయిన్ వాటర్ అంతా స్టాగ్నేషన్ అయిపోయి అపార్ట్మెంట్ లోపలికి వస్తున్నది. కాబట్టి మొత్తం వేయండి. 20 ఇయర్స్ నుండి సేమ్ ఇదే ప్రాబ్లం ఉంది. వర్షం పడితే అపార్ట్మెంట్లో మొత్తం వాటర్ వచ్చేస్తుంది. అసలు కార్లు లోపలికి వెళ్ళవు, మేము కిందికి దిగలేకపోతాము. ఆ వాటర్ అంతా స్టాగ్నెంట్ ఉంటుంది. ఒక వాటర్ తీసే వరకు ఒక వారం రోజులు మాకు మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది.
స్ట్రీట్ నెంబర్ 10లో cement work, road work start చేశారు. 9 అండ్ 10 వర్క్ ఆర్డర్ తీసుకున్నారు. కానీ 9లో ఫుల్ వేసి 10లో మాత్రం సగం వరకు వేస్తా అన్నారు. ఎక్కడైతే ప్రాబ్లం ఉందో రెయిన్ వాటర్ పోవడానికి, ఆ ప్రాబ్లం సాల్వ్ చేయకుండా సగం వేస్తామంటున్నారు. అది కూడా జీరో లేకుండా ఒక సైడ్ పెడితే బాగుంటుంది వంపు. అలా ఒక సిస్టమ్ లేకుండా హాఫ్ వర్క్ ఎందుకు హాఫ్ వర్క్ వేస్తారు? మాకు ఫుల్ కావాలంటే పక్క దాంట్లో 9లో ఎక్కువ వేసాము, అందుకే మీరు ఇక్కడికే అడ్జస్ట్ చేసుకోండి అన్నారు. అది ప్రాబ్లం సాల్వ్ కాదు, ఇంకా డబుల్ అవుతుంది మా ప్రాబ్లం. ఉన్న రెయిన్ వాటర్ అంతా ఇక్కడ స్టాగ్నెంట్ అవుతుంది. అది మీరు ఈ విషయంలో మీ కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే గారు కానీ దృష్టికి తీసుకెళ్తాము. ఇది అప్పటి వరకు మాత్రం రోడ్డు పని జరగనివ్వము.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.